పెరిగేదే తప్ప తరిగేది ఉండదు. ఇది ప్రజల గొంతుకగా వినిపిస్తూనే ఉంటా, దానిలో ఎలాంటి అనుమానం లేదు. సభ్యతా సంస్కారంతో కూడిన మాటలు మాట్లాడుతూనే ఉంటా, ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటుతూనే ఉంటా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి గన్మెన్లు తొలగించినంత మాత్రాన నా మానసికంగా నేను బలహీనపడే ప్రశ్నే లేదు. మరింత రెట్టించిన ఉత్సాహంతో, మరింత కసితో, మరింత పట్టుదలతో ముందుకు సాగుతానని చెప్పని రూరల్ నియోజకవర్గ ప్రజలు, నా కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులే నాకు రక్షణ అని తెలియజేస్తూ ఆ యొక్క ఇద్దరు గన్మెన్లను కూడా సుబ్బయ్య గారు రండి, ఆ గన్మెన్లు లేరు, రమేష్ గారు, ధనుంజయ్ గారు, రమేష్, వీరిద్దరిని కూడా ఒకరు ధనుంజయ్ యాదవ్ గన్మెనే కాదు, వ్యక్తిగతంగా ఇష్టమైన వ్యక్తి, అదేవిధంగా రమేష్ మరో గన్మెన్ నాకు ఇష్టమైన వ్యక్తి. వాళ్ళిద్దరిని కూడా ప్రభుత్వానికి అప్పచెప్తూ ఉన్నా. మళ్ళీ మళ్ళీ ప్రజల పక్షాన మాట్లాడుతూనే ఉంటా, ఎందాకైనా మాట్లాడుతా, ఈ ప్రజల పక్షాన ఎంత దూరమైనా వెళతా, దాంట్లో రెండో ఆలోచన లేదు. ఇదేదో సినిమా డైలాగులు అనుకోవద్దు, సినిమా డైలాగులు అనుకోవద్దు. తగ్గేదేలా, తగ్గేదేలా, తగ్గేదేలా. 15 మంది మంత్రులు, ఒక్క శాసనసభ్యుడి మీద నేను అడుగుతున్నా ప్రభుత్వాన్ని, 175కి 175 గెలుస్తామని మీరు చెప్తున్నారు కదా, 175కి 175 గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు ఒక్క శాసనసభ్యుడు తన గొంతుకు వినిపిస్తూ ఉంటే 15 మంది మంత్రులు, సలహాదారులు, రీజనల్ కోఆర్డినేటర్లు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఇక సోషల్ మీడియాలో అయితే ఎవరైతే మీకు అనుకూలంగా ఉంటారో వారి చేత రకరకాల ఎనాలిసిస్లు. ఇంత అవసరమా? ప్రభుత్వ పెద్దలారా ఆలోచన సాగించండి. ఇంత అవసరమా? 175 ఎమ్మెల్యేలు మీరు నేరుగా గెలుస్తున్నారని విశ్వాసం మీకుంటే ఇంత అవసరమా? ఒక్క ఎమ్మెల్యేని లక్ష్యంగా చేసుకుని ఒంటరి వాడిని చేసి ఒకరోజేమో బెదిరింపు కాల్స్, ఒకరోజేమో కేసులు పెట్టడం, ఇంకా ఇంకా పెడతా ఉన్నాం. మరో పక్క నా వెంట తిరిగే కార్పొరేటర్లు లేదా నాయకులు ఎవరైనా ఉంటే వారందరినీ రకరకాలుగా మాట్లాడటం ఇన్ని అవసరమా? ఇంత అవసరమా? అందుకే మీ గన్మెన్లు నాకొద్దు, వారిద్దరిని కూడా వెనక్కి పంపిస్తూ ఉన్నా, గౌరవంగా వెనక్కి పంపిస్తూ. రమేష్.
ప్రభాకర్.
సార్, ఎంత బాధాకరం అంటే, రేపు పత్రికలో చూసా, ఏఎస్పీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు, శ్రీధర్ రెడ్డికి ఉండే 1+1 మేము తీలేదని. నలుగురు నాకు ఎంతమంది మీకు తెలియదా? ఇంటెలిజెన్స్ వారు మీకు తెలుసు కదా, ఆ ఇంటెలిజెన్స్ వారు మీకు తెలుసు కదా. ఎందుకు ఇంత పచ్చి అబద్ధాలు, ఎందుకు ఇంత మోసాలు? ఏ అమర్ గారు, మీరు అందరూ ఎన్నిసార్లు చూస్తున్నారు? 2+2, 2 డ్యూటీలో ఉంటారు, 2 మళ్ళీ డ్యూటీ వస్తూ ఉంటారు. నిన్న సాయంకాలం ఇద్దరు డ్యూటీలో ఉంటే ఒకరు ఇటు వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి ఆ ఒక్కరిని తీసుకెళ్లారు. 2+2, ఒక రివాల్వర్, ఇంకో గన్ ఏందయ్యా, AK-47. ఇప్పుడు ఆ AK-47 తీసేశారు. AK-47 వాళ్ళు తీశారు కాబట్టి ఆ పిస్టల్ కూడా నాకు వద్దయ్యా అంటున్నా. ఎందాకైనా దేనికైనా అన్ని నిర్ణయం ఆలోచించే నేనేం పసిపిల్లాన్ని కాదు కదా. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అంటే ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా కాస్త వేధింపులు ఉంటాయి. అందులో అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉండి లేదా ఎంపీగా ఉండి విభేదిస్తే రఘురామకృష్ణరాజు గారిని మనం చూసాం. నాకు అంతకంటే పదింతలు ఉంటుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అన్నిటికీ సిద్ధమయ్యే నిర్ణయం తీసుకున్నా నా తలరాత ఏ విధంగా ఉంటే ఆ విధంగా అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, నేను పొరపాటు చేసి ఉంటే భగవంతుడు నాకు శిక్ష విధిస్తాడు, ప్రజలు నాకు శిక్ష విధిస్తారు. నేను పొరపాటు చేయకుండా ఉంటే భగవంతుడు వేరే వాళ్ళ శిక్ష ఏమని నేను అడగటంలే, నాకు అండగా నిలవమని కోరుకుంటూ ఉన్నా. నేను తప్పు చేయకుంటే ప్రజలకు కూడా అదే కోరుతూ ఉన్నా. ఎక్కడ ఉన్నా నెల్లూరు రూరల్ గౌరవాన్ని ఈరోజు రాష్ట్రమంతా అన్ని ఛానల్స్లో, పత్రికలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో నెల్లూరు రూరల్ అన్న యొక్క గౌరవాన్ని మీ శాసనసభ్యుడిగా గర్వంగా మీరందరూ చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని తెలియజేస్తాం.